Praise lord. మీ అందరికీ వందనాలు. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ఆరో వచనం కానించి దేవుని వాక్యాన్ని మనం చదువుకున్నప్పుడు, యేసు బేతనియలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంట నున్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అత్తరుబుడ్డి తీసుకొని ఆయన యొద్దకు వచ్చి ఆయన భోజనం చేయుటకు కూర్చుండగా దానిని ఆయన తల మీద పోసెను. శిష్యులు చూసి కోపపడి, ఈ నష్టం ఎందుకు, దీనిని గొప్ప వెలకు అమ్మి బీదలకి ఇయ్యొచ్చునే అండ్రి. యేసు ఆ సంగతి తెలుసుకొని, ఈ స్త్రీ నా విషయమై ఒక మంచి కార్యం చేసెను, ఈమెను మీరేలా తొందర పెట్టుచున్నారు? బీదలు ఎల్లప్పుడూ మీతో కూడా ఉన్నారు కానీ నేను ఎల్లప్పుడూ మీతో కూడా ఉండను. ఈమె ఈ అత్తరు నా శరీరం మీద పోసి నా భూస్థాపన నిమిత్తం దీన్ని చేసెను. సర్వలోకమందు ఈ సువార్త ఎక్కడ ప్రకటించబడునో అక్కడ ఈమె చేసినది ఈమె జ్ఞాపకార్థంగా ప్రశంసించబడునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను వారితో చెప్పాను. Praise the lord. చూడండి, ఈ మాటల్లో మనం చదువుకున్నప్పుడు ఇక్కడ వాక్యంలో యేసు ప్రభువు సీమోను ఇంట ఉన్నట్లుగా వాక్యంలో రాయబడి ఉంది. కుష్ఠరోగి అయిన సీమోను ఇంట యేసు ప్రభువారు ఉన్నారు. ఆ సమయంలో ఒక స్త్రీ మిక్కిలి విలువ గలదంటే ఎక్కువ విలువ కలిగిన అత్తరు బుడ్డు తీసుకొని యేసు ప్రభువారి దగ్గరికి వచ్చింది. ఆయన భోజనమును కూర్చున్నప్పుడు దాన్ని ఆయన తల మీద పోసిందామ. శిష్యులకి కోపం వచ్చేసింది. ఈ నష్టం ఎందుకు అంటున్నారు ఆమెని. అంటే యేసు ప్రభువారికి విలువైనది ఆమె ఆయన విషయంలో చేసినప్పుడు వీరికి ఏమొచ్చింది? కోపం వచ్చింది. చూడండి, ఈరోజు కొంతమంది దేవుని యందు ఆసక్తి కలిగి విశ్వాసం కలిగి దేవుని పని విషయంలో నూతనంగా రక్షించబడిన వారు ఎంతో దేవుని పని అంటే సంతోషంగా ఆనందకరంగా దేవుడన్నా దైవ సేవకులన్నా మరి దేవుని వాక్యమన్నా ఎంతో సంతోషంగా ఉంటారు వాళ్ళు. ఎందుకు? అమ్మో దైవజనులు అంటే మరి వాళ్ళు దేవుని వాక్యాన్ని చెప్తున్నారు, మరి దైవ సేవకులకి దగ్గర కూడా మనం పరిచర్య చేయాలి, అంతేకాకుండా సేవకుల్ని మనం గౌరవించాలి, అంతేకాకుండా దేవుని విషయాల్లో ఏదైనా ప్రార్థన పెట్టుకున్నా ఏ విషయమైనా వీళ్ళు చాలా ముందుగా దేవుని విషయాల్లో తోడ్పాటుగా ఉండేవాళ్ళుగా ఉంటారు. అలాంటి ఉన్న వాళ్ళని కొంతమంది ఏం చేస్తారు, ఇక్కడ యేసు ప్రభు శిష్యులే చెప్తున్నారు అన్నమాట. కోపం వచ్చిందంట వాళ్ళకి.
ఈమె యేసు ప్రభు విషయంలో చేసిన ఆ గొప్ప పనికి వాళ్ళ కోపం వచ్చింది. కోపం వచ్చి అంటున్నారు, ఈ నష్టం ఎందుకు, దీన్ని గొప్ప వెలక అమ్మి బేదలకి ఇవ్వచ్చునే, ఈ దేవుడికి ఎందుకు ఖర్చు పెట్టడం, బేదలకు ఇవ్వచ్చు కదా, ఏదో ఒక పని చేయొచ్చు కదా అని వాళ్ళకి తెలిసిన పనులు బేదల విషయంలో చేయొచ్చుగా, దేవుడి విషయంలో ఎందుకు చేస్తున్నావు అని చెప్పేసి వాళ్ళ కోపం వచ్చింది. అప్పుడు యేసు ప్రభు వారు ఏమంటున్నారు, ఈ స్త్రీ నా విషయమై ఒక మంచి కార్యం చేసింది అన్నాడు. ఈమెను మీరెలా తొందర పెడుతున్నారు, బేదలు ఎల్లప్పుడూ మీతో కూడా ఉంటారు, కానీ నేను ఎల్లప్పుడూ మీతో కూడా ఉన్నాను కదా. ఈమె చేసిన ఈ కార్యము, ఈ సువార్త ఎక్కడ ప్రకటించబడిద్దో అక్కడ ఈమె జ్ఞాపకార్థంగా ప్రశంసింపబడునని మీతో నిశ్చయంగా చెప్తున్నాను అన్నాడు. Praise the lord. చూడండి ఎంత చక్కని కార్యం చేసిందో ఆమె. అక్కడ ఎంతమందో ఉన్నారు కానీ కానీ అక్కడ సీమోను ఇంట్లో మరి ఈమె గురించి యేసు ప్రభు వారు అంటున్నారు. శిష్యులను కూడా, శిష్యులు మరి ఆ యేసు ప్రభు పక్కనే ఉంటారు కదా, యేసయ్య పక్కన అయినప్పుడు కూడా యేసు ప్రభు వారు ఏమంటున్నారు, ఈమె మంచి పని చేసింది అంటున్నాడు. హల్లెలూయా. చూడండి, దేవుని విషయాల్లో మరి ముందు ముందుగా దేవుని విషయాల్లో సంతోషంగా చేసేవారుగా, దేవుని విషయాలు ఘనంగా చేసేవాళ్ళుగా, దేవుని విషయంలో ముందుండేవారుగా, దేవుని పని విలువైందిగా అనుకునే వారిని దేవుడు ఖచ్చితంగా వాళ్ళ విషయమై ప్రకటింపబడిద్ది. దేవుడు వాళ్ళని ఘన నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను.